అందరికీ నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని బొందబెట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని అది అందరికీ తెలిసిందే. ఇప్పుడు రోజుకొక సర్వేలో తెలుగుదేశం ప్రభంజనం కనిపిస్తా ఉంది. మనం చూసినట్లయితే rise survey ఎంతో క్రెడిబిలిటీ ఉండే సర్వే. ఈ సర్వేలో బిగ్ బ్యాటిల్ 2024 34 రోజులు 662 మంది బృందం, 175 నియోజకవర్గాలు, 3,82,576 శాంపుల్స్. ఏపీలోని అతిపెద్ద survey Rise Indian political management company అనే వాళ్ళు సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో మనం చూసినట్లయితే అన్న 34 రోజులంటే దాదాపు వీళ్ళు నెల రోజులు చేస్తుంటారు ఈ సర్వే.
అవును.
నెల రోజులుగా 175 నియోజకవర్గం 3,00,082 శాంపుల్ అంటే ఆల్మోస్ట్ ఓటర్లందరినీ కవర్ చేస్తారు.
అవును. మ్యాక్సిమం 2% దాదాపుగా 1.5% ఓటింగ్ తీసుకున్నారు.
ఇప్పుడు మనది 4 కోట్ల ఓటర్లు అనుకున్న దాంట్లో 3 లక్షలు తీశారంటే చాలా గ్రేట్.
అవును. అవును. అవును.
అంటే ఆల్మోస్ట్ గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తున్నారని దీనికంటే ఇంకా స్టాటిక్ సర్వే బహుశా ఉండకపోవచ్చు, అంత క్లారిటీగా వీళ్ళు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఈ 10 రోజుల్లో కూడా ఇంకా ఇవన్నీ మేనిఫెస్టో ఇవ్వకముందు తీసిన సర్వే కదా ఇది.
అవును. అవును. అవును.
మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత మనకు కొంచెం మారింది కదన్న.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చూస్తే సర్వేలో ఇన్ని రోజులు చేశారు, ఎవరెవరికి ఎంతెంత వచ్చున్నాయి అనేది మనం చూద్దాం అన్న. ఇది మీరు చూసినట్లయితే వీళ్ళు క్లారిటీగా స్టేటస్ ఇచ్చున్నారు.
ఆ! హ్మ్. అవును.
ఇప్పుడు గవర్నమెంట్ ఎవరు వస్తారు, తర్వాత ఎన్ని క్లోజ్ కంటెస్ట్ ఉన్నాయి, టోటల్ గా ఫోర్కాస్ట్ ఎంత వస్తాయని.
ఓకే.
ఇక్కడ మనం చూసినట్లయితే కరెంట్ స్టేటస్ అలయన్స్ అంటే టీడీపీ, జేఎస్పీ, బీజేపీ 97 ఎట్టి పరిస్థితులైనా confirm Gun shot win 97.
హ్మ్. బీజేపీకి declared seats. అవును. అవునవును.
4 వైఎస్ఆర్సీపీ వచ్చి ఖచ్చితంగా ఒక 34 అంటున్నారు, క్లోజ్ కంటెస్ట్ 43.
34. హ్మ్. 43.
మళ్ళీ లాస్ట్కి ఫోర్కాస్ట్ చేసే కొద్దికి ఇవి 108, 120, ఇవి 41, 54 అంటున్నారు. అంటే ఇవి ఏమన్నా పరిస్థితులు 1 2 అటు ఇటు మారే ఛాన్స్.
అవునవును. అవును.
అదర్స్ 1 అన్నారు, బహుశా ఆంధ్రప్రదేశ్లో అదర్స్ అనేది ఇంకా స్కోప్ లేదు
అంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్ వేసిన చోట అంటే టీడీపీ రెబల్స్ కానీ వైసీపీ రెబల్ వేసిన కాన్స్టిట్యున్సీ ఏదో ఒకటి ఉండొచ్చు.
నా.
మనం చూసుకుంటే
మళ్ళీ ఇది కూడా మీరు చూడండి, చార్ట్ కూడా క్లియర్ గా కనిపిస్తా ఉంది.
యాక్చువల్ ఏంటంటే 90 అంటే మనం లాస్ట్ పయనీర్ సర్వే చేసాం. దాదాపు ఇండియా అజ్తక్ ఏ సర్వే చూసుకున్నా కానీ పర్సంటేజ్ దాదాపు ఒక 50%, 50-52% షేర్ ఓట్ అనేది అలయన్స్కి వస్తుంది. ఎక్కువ కూడా వీళ్ళు దాదాపుగా 50% దాకా ఇచ్చారు రైస్ సర్వే వాళ్ళు. అలయన్స్లో 97 సీట్లు అంటే నాకు తెలిసి, అంటే ఇప్పుడు మేనిఫెస్టో నాకు తెలిసి ప్రకటించారు. వైసీపీ మేనిఫెస్టో కంటే టీడీపీ అలయన్స్ మేనిఫెస్టో చాలా బాగుందని చెప్పేసి ప్రజల నుంచి రెస్పాన్స్ వస్తుంది.
అందుకని బహుశా నాకు తెలిసి దీంట్లో కూడా సగం వైఎస్ఆర్సీపీకి రాకుండా పోవచ్చేమో
కీన్ కంటెస్ట్ ఏవైతే మనం కీన్ క్లోజ్ కంటెస్ట్ ఉన్నాయో మేబీ దీంట్లో కూడా ఒక 30 సీట్స్ దాకా అలయన్స్కి వచ్చే అవకాశం ఉంది.
నా టీడీపీకి వచ్చాను. మళ్ళీ ఇక్కడ చూడండి అన్న, రీజన్ వైజ్ స్కోర్ అని ఉత్తరాంధ్ర రీజన్ 34 కాన్స్టిట్యున్సీలో అలయన్స్కి 18 వస్తున్నాయి, ఖచ్చితంగా 18, వైఎస్ఆర్సీపీ 7 మాత్రమే.
ఓకే,
అంటే
అదే అదే కానీ మన ఈ మార్పు ఏదైతే ఉందో ఉత్తరాంధ్ర మార్పు, యాక్చువల్ ఇప్పుడు ఉత్తరాంధ్ర ఇప్పటికి మ్యాక్సిమం గతంలో కాంగ్రెస్ ఇప్పుడు వైసీపీకి వస్తూ ఉంది. కానీ ఇప్పుడు 2024లో టోటల్ చేంజ్ అయిపోతుంది, రివర్స్ జరుగుతుంది. అంటే వేవ్ అలా ఉంది, కూటమికి ప్లస్ వైసీపీ మధ్య కూటమి ఎక్కువ ప్రజలు మొగ్గు చూపుతున్నారు.
అంటే ఈ క్లోజ్ లో కూడా ఖచ్చితంగా ఇవి కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉందంటారు.
అవును అవును.
ఇక్కడ గోదావరి జిల్లాలు చూస్తే అసలు తెలుగుదేశం కూటమికి తిరుగులేదు. 34 ఉంటే 23 వరకు దాదాపు వీళ్ళే వచ్చేస్తుంది.
యాక్చువల్గా మనం ఎప్పుడు చూసినా కానీ గోదావరి జిల్లాలు ఏవైతే ఉన్నాయో తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఆ జిల్లాలో ఎటువైపు మొగ్గు చూపితే ఆ పార్టీది అధికారం.
రాష్ట్రం అధికారం అంటారు.
అది అప్పుడు గతంలో కాంగ్రెస్ వచ్చినా 2014 అయినా, 2019 అయినా, అంతకుముందు 2009 అయినా, 4 అయినా కానీ ఎక్కువ సీట్లు మా గోదావరి జిల్లాలో వచ్చిన పార్టీనే అధికారం చేజిక్కించుకుంది.
అప్పుడు చూస్తే ఇక్కడ అలియన్స్ 23.
ఇప్పుడు కూడా సేమ్ ఫలితాలు చూస్తే మా టోటల్గా ఎన్డీఏ కూటమి వైపే మొగ్గు చూపుతున్నాయి, టీడీపీ అలయన్స్ వైపే.
ఇక్కడ మీరు ఇంకొకటి చూస్తే 23-6 అసలు పొంతం లేదు.
అవును.
ఈ క్లోజ్ కూడా ఇది కూడా నాకు తెలిసి టీడీపీ ఎడ్జ్ ఉండేటివి టీడీపీకి రావచ్చేమో.
అవునవును.
మళ్ళీ కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు చూస్తే 55 నియోజకవర్గాలు ఉంటే దీంట్లో కూటమే 39 కొడతా ఉంది.
39 కొడతా ఉంది.
అంటే వైఎస్ఆర్సీపీ అనేది అసలు దరిదాపుల్లో లేదు.
అవును అవును.
39 ఎక్కడ, 4 ఎక్కడ, అంటే స్వీప్ అవుట్ ఆల్మోస్ట్.
4 ఎక్కడ
ఈ నాకు తెలిసి ఈ 4 కూడా ఏమన్నా ఈ 2-3 రోజుల్లో మారి
అంటే ప్రజలు స్పష్టంగా ఉన్నారు, ఏంటి గత 5 ఏళ్ళు ఏం జరిగింది, ఇప్పుడు నెక్స్ట్ ఏ తీర్పు ఇవ్వాలనేది ప్రజలు చాలా స్పష్టంగా ఉన్న తెలియజేస్తున్నాయి ఈ సంకేతాలు.
అసలు నెల్లూరు జిల్లా అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జాయినింగ్ తర్వాత ప్రకాశం జిల్లాలో లీడర్ల యూనిటీ వల్ల కావచ్చు, గుంటూరు కృష్ణాలో రాజధాని ఎఫెక్ట్ కావచ్చు, బాగా అసలు అలియన్స్ అనేది 39 స్థానాలు గెలుస్తుంది అసలు వైఎస్ఆర్.
అవునవును అవును. రాజధాని ఎఫెక్ట్ కావచ్చు. అవునవును. మెయిన్ ఈ ఫిగర్ రావడానికి కారణం ఏంటంటే నెల్లూరు జిల్లా ప్లస్ ఈ కృష్ణా గుంటూరు రాజధాని ఎఫెక్ట్ ఉంది. నెల్లూరు జిల్లాలో దాదాపు వన్ సైడ్ నాకు తెలిసి 1-2 గెలిస్తే గెలవచ్చేమో కానీ మ్యాక్సిమం నెల్లూరు జిల్లా వన్ సైడ్ అయిపోతుంది టీడీపీకి. రివర్స్ అసలు గతంలో ఎప్పుడు చరిత్రలో ఎప్పుడు లేనంతగా నెల్లూరు జిల్లా ఈసారి ఎన్నికల ఫలితాలు.
ఈవెన్ 1999లో కూడా కడపలో మెజారిటీ వచ్చినా నెల్లూరులో రాలేదంట.
అవును, నెల్లూరు రాలేదు. అవును అవును ఈసారి అవును.
అలాంటిది దాదాపు ఒక 25 ఏళ్ళుగా రాని మెజారిటీ ఈసారి టీడీపీకి నెల్లూరు జిల్లాలో రాబోతా ఉంది.
గతంలో చెప్పాం కదా, మన ఒక 6 months back కూడా మైసూరారెడ్డి మాజీ మంత్రి మైసూరారెడ్డి గారు కూడా చెప్పారు, పెద్దారెడ్లంతా నెల్లూరు ఏకమవుతున్నారు, టీడీపీ వన్ సైడ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి. అనుకున్నట్టుగానే ఇప్పుడు ఈ ఫలితాలు చూస్తే తెలిసి నెల్లూరు జిల్లాలో ఎఫెక్ట్ మామూలుగా టీడీపీ గాలి బాగా వీస్తుంది.
మళ్ళీ రాయలసీమ రీజన్ చూస్తే 52లో తెలుగుదేశం 22, వైఎస్ఆర్సీపీ 30 అంటా ఉన్నారు.
అవును.
అది కూడా ఏమంటే నాకు తెలిసి గతం వరకు ఇప్పుడు రాయలసీమ ప్రజలు కూడా మేల్కొంటున్నారు అనుకుంటున్నా.
ఈ ఫలితాలు చూస్తే అట్లే ఉన్నాయి,
అంటే ఈ సర్వేలు అంటే ఇప్పుడు లాస్ట్ టైం తెలుగుదేశంకి 3 స్థానాలు వచ్చాయి, ఈసారి 22 అన్నారు.
3 స్థానాలు వచ్చాయి 52లో. అవును, అంటే 20 సీట్లు పెరిగాయి కదా, 19 సీట్లు పెరిగాయి.
గతంలో 19 సీట్లు పెరిగాయి. కానీ రియాలిటీ మాట్లాడుకుంటే రాయలసీమ ప్రజలు కూడా మేల్కోవాలి.
అవును. మేల్కో.
ఏంటంటే నేను చెప్పేది, కడుపుకు అన్నం పెట్టినోడికి గౌరవం ఇవ్వడం మన బాధ్యత.
అవును అవును.
ఏదైనా మనకు ఒక పూట అన్నం పెట్టినోడిని మనం గుండెల్లో పెట్టి చూసుకోవాలి, అది విశ్వాసం అంటారు.
అవునవును.
రాయలసీమ ప్రజలు విశ్వాసం చూపించాల్సిన సమయం వచ్చింది.
అవును
ఎందుకంటే ఈ 30 అనేది కూడా వీళ్ళకి రాకూడదు.
అవును అవును.
ఎందుకంటే అన్న ఒకటి మనం ఆలోచించండి, సీమకి సీమకు నీళ్లు ఇచ్చింది ఎవరు?
ప్రతి డెవలప్మెంట్.
ఫస్ట్ తెలుగుదేశం పార్టీ.
అవును, ఎన్ఆర్ రామారావు గారు, తెలంగాణ.
ఇప్పుడు అన్న ఎన్టీ రామారావు గారు ఈ రోజు సీమలో కర్నూలు జిల్లాలో తీసుకుంటే సోలార్ ఉంది, మెగా సీడ్ పార్క్ ఉంది, పరిశ్రమలు ఉన్నాయి, ఉర్దూ యూనివర్సిటీ, ఇవన్నీ ఎవరు కట్టించింది?
అవును అవును అవును, ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, కియా ఉంది, శ్రీ సిటీ, Asian paints, Celkon, Reliance.
ఓర్వకల్ ఎయిర్పోర్ట్ కట్టి, అవన్నీ తెలుగుదేశం పార్టీ కట్టి. ఇప్పుడు అనంతపురం జిల్లాలో కియా కావచ్చు, ఇంకా Asian paints, Chittoor జిల్లాలో అయితే ఎన్ని కంపెనీలు, Celkon, Carbon, Dixon, TCL, Zoho, ఈ విధంగా ఇన్ని కంపెనీలు తీసుకొని సీమకు నీళ్లు ఇచ్చింది.
అవును అవును, Zoho, అవును
గాలేరు నగరి కావచ్చు, హంద్రీనీవా కావచ్చు, ఇవన్నీ శ్రీకారం చుట్టూ గుండ్లకమ్మ ప్రాజెక్ట్, పోతిరెడ్డిపాడు కావచ్చు, అదే విధంగా గుండ్రేవుల ప్రాజెక్ట్, ఇవన్నీ మొదలుపెట్టి వీటన్నిటికీ ఒక దశకు తీసుకొని వచ్చింది తెలుగుదేశం పార్టీ.
అవును, హంద్రీనీవా కావచ్చు, గుండ్లకమ్మ, పోతిరెడ్డిపాడు. అవును అవును అవునవును. బాబు 2014 నుంచి 19 వరకు అసలు చాలా ప్రాజెక్టులు పూర్తి చేశాడు.
డ్రిప్ ఇచ్చారన్న, డ్రిప్ ఇచ్చారు, హార్టికల్చర్ అంత ప్రజలకి అంత చేశారు రాయలసీమ ప్రజలకి.
డ్రిప్ ఇరిగేషన్ అనంతపూర్ జిల్లాలో అయితే అసలు హార్టికల్చర్ చాలా ఎంకరేజ్ చేశారు. అవును, పులివెందులకే నీళ్ళు తీసుకుపోయాడు కదా, కుప్పాన్ని తీసుకుపోకుండా ఫస్ట్ ముందు పులివెందులకు తీసుకెళ్ళాడు.
రాయలసీమ నన్ను ఓడించిన దానికి కూడా నీళ్ళు ఇస్తానని చెప్పి తీసుకొని వెళ్ళాడు. అంటే ఆ కమిట్మెంట్
అవును, కానీ జగన్ ఏం చేశాడు? కుప్పం దగ్గర సెట్టింగ్, రాజమౌళి సినిమా సెట్టింగ్ ఎట్టి చేసి నీళ్ళు వదులుతారు, అట్లా సెట్టింగ్ చేసి వదిలాడు.
డ్రామా సెట్టింగ్ ఒకటన్నా రాయలసీమ ప్రజలు ఈ మెజారిటీ కూడా ఇవ్వకూడదు. జగన్మోహన్ రెడ్డిని సున్నాలో పెట్టాలి.
అవును అవును,
ఎందుకంటే రాయలసీమకి ద్రోహం చేసింది ఎవరు? ఈయనే కదా, జగనే.
జగనే. మరి ఇప్పుడు కడప స్టీల్ ప్లాంట్ ఏం చేశాడు పక్కన?
ఒకప్పుడు ఏంటి ఇట సాక్షిలో ఇట మైకు పెట్టుకుని టెలివిజన్ ఇచ్చాడు, కడప ఉక్కు సింహం అని చెప్పి 2 సార్లు శంకుస్థాపన చేయ, ఏం చేసావు?
అవునవును అవునవును, శంకుస్థాపన చేసి ఏం చేశాడు?
కడప జిల్లా
కనీసం గోడ కట్టలేదు, ఒక ఇటుక పిల్ల.
ప్రజలారా ఆలోచించండి. ఎందుకు చెప్పా ఆలోచించమనేది, మీ జిల్లా వాడని 2004 నుంచి రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీకే మెజార్టీ, 2009 రాజశేఖర రెడ్డికే, మళ్ళీ బై ఎలక్షన్ జరిగితే అప్పుడు కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ, 2014లో కాంగ్రెస్ పార్టీకే మెజారిటీ, 2019లో కాంగ్రెస్ పార్టీకే మెజారిటీ, వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ మీన్స్ కాంగ్రెస్, ఈ పార్టీలకే మెజారిటీ ఇచ్చారు.
వైసీపీకి, వైసీపీ. అవునవును,
20 ఏళ్ళగా మీరు 10 స్థానాలుంటే 9 స్థానాలు 10కి 10 వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కే.
వైసీపీని గెలిపడం వల్ల మీరు పొందిన లబ్ధి ఏంటి ఒకసారి ఆలోచించండి.
లబ్ధి ఏంటి? మీ జిల్లాలో ఉక్కు కర్మాగారం పెట్టలేకపోయాడు. తన తండ్రి 5 ఏళ్ళు ముఖ్యమంత్రి, ఇతను 5 ఏళ్ళు, 10 ఏళ్లలో ఒక్క ఉక్కు కర్మాగారం కట్టలేని ద్రోహికి మీరు ఓటేస్తారా?
ఉక్కు కర్మాగారం కట్టలేకపోయారా?
మీరు ఓడించారు Chandrababu నాయుడు గారిని. Chandrababu నాయుడు ఏం చేశాడు తెలుసా? గండికోట టూరిజం ని ఇంటర్నేషనల్ టూరిజం లెవెల్ లాగా అభివృద్ధి చేశాడు.
అనంతపురానికి కియా తీసుకొచ్చాడు,
కడప జిల్లా ప్రజలారా, మన ఒంటిమిట్ట రామాలయాన్ని భద్రాచలంకి దీటుగా అభివృద్ధి చేశాడు. అదే విధంగా మనకు మైదుకూరు దగ్గర కావచ్చు, కడప దగ్గర కావచ్చు, రోడ్ల వెడల్పు ఇవన్నీ చేసింది Chandrababu నాయుడు. మనకి మన జిల్లాలో రైతులకి డ్రిప్ పైన 90% సబ్సిడీ ఇచ్చాడు, ప్రాజెక్టులు పూర్తి చేశాడు. మన జిల్లా వాడని చెప్పుకుంటున్నాం, కడప జిల్లా వాడని చెప్పుకుంటున్నాం మనం.
పులివెందుల నీళ్ళు తీసుకొచ్చాడు.
మన అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోతే కనీసం అక్కడ వాళ్ళకి నిర్వాసం, అలాంటి వాడు కొట్టేస్తామా?
ఇంతవరకు నిర్వాసితులు డబ్బులు ఇవ్వలేదు.
ఆలోచించండి కడప జిల్లా ప్రజలారా. అది 20 ఏళ్ళుగా వాళ్ళకి అవకాశం ఇస్తే మనకేమి ఇచ్చారు? మన పిల్లకాయలు పక్క రాష్ట్రాలకు వెళ్ళేదానికి మన రైతులకు నీళ్లు ఇవ్వలేదు, మన కుక్కు కర్మారం కట్టలేకపోయాడు. ఇలాంటి చేతగాని వ్యక్తికి అవకాశం ఇస్తామా? ఈసారి మేల్కోండి, మేలుకొని ఓటేయండి. కడప జిల్లా ప్రజలు, రాయలసీమ ప్రజలు కూడా మార్పు కోరుకుంటారని ఆశిస్తాం. రాష్ట్రం మొత్తం కనబడుతుంది అదే మార్పు.
అవును,
కడప జిల్లా ప్రజలు కూడా రియలైజ్ అయ్యి, కడప జిల్లా ప్రజలు సేమ్ ప్రజలు రియలైజ్ అయితే వైసీపీ అనేది భూస్థాపితం అయిపోతుంది.
అసలు చిత్తూరుకి ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు Chandrababu గారు?
చిత్తూరు జిల్లాకి ఐఐటి, భారతదేశంలోని రాష్ట్రానికి ఒకటి ఉండే ఐఐటి చిత్తూరు జిల్లాలో పెట్టాడు.
చిత్తూరు జిల్లాలో పెట్టాడు.
ఐజార్ దేశం మొత్తం మీద ఏడుంటే అది ఐజార్ ఇక్కడ పెట్టాడు.
అవును.
అదే విధంగా జగన్ ఒకటి తెచ్చాడా?
అదే జగన్ ఏం చేశాడు? శ్రీసిటీలో రిలయన్స్ ఇండస్ట్రీని తరిమేశాడు.
చిత్తూరు జిల్లాలో ఏంటంటే కమిషన్ల కోసం వాళ్ళ ఎమ్మెల్యేలను పంపించి మైనింగ్ల దగ్గర కమిషన్లు తీసుకునే తప్పితే వీళ్ళు చేసింది ఏంటి? ఆలోచించాలి. మనకు ఒక పూట అన్నం పెడతా
యాక్చువల్ అనంతపురం జిల్లా కియా ప్లాంట్ ఇంకా ఎక్స్టెన్షన్ జరిగేది. ఏం చేశాడు?
ఈయన జాకీ వాడు ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు, తరింగొట్టేశాడు.
జాకీ పరిశ్రమ, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి లంచాల కోసం ఏం చేశాడు? తరిమేశాడు, డబ్బులు ఇవ్వకుండా. అంటే కనీసం ప్రజలు ఆలోచించాలి, మీకు ఎవరు మేలు చేస్తున్నారు, ఏంటి, ఎవరు పరిశ్రమలు తీసుకొస్తున్నారు, ఎవరు డెవలప్మెంట్ చేస్తున్నారు, మీ పిల్లలకు ఉపాధి ఎవరు కల్పిస్తున్నారు అని ఆలోచించాలి.
ఈ విధంగా జరిగింది. ఇది ఆలోచిస్తే మార్పు అనేది వస్తుంది. సీమలో కూడా మారతాయని ఆశిస్తున్నాం. ఈ 4-5 రోజుల ప్రజలు vote share of political parties alliance 51 ఉంది. ఇప్పుడు ఈ మార్పులను చూసి ఇంకా మీ వీళ్ళు 43లో కూడా మారతారని ఆశిద్దాం.
ఎస్,
ఎందుకంటే
ఎందుకంటే ఇప్పుడు మేనిఫెస్టో కంటే ముందు చేశారు కాబట్టి 43, నాకు తెలిసి మేము 40% కంటే ఎక్కువ ఓట్ షేర్ వచ్చే అవకాశం లేదు.
రేపు ఇది దాన్ని బట్టి వీళ్ళు ఇక్కడ చూస్తే ఈ విధంగా ఉంది. ఇక్కడ ఎంపీస్ చూస్తే MPs member of parliament Srikakulam clean గా టీడీపీ రామ్మోహన్ నాయుడు, విజయనగరం క్లీన్ గా టీడీపీ, అదేవిధంగా Araku YSRCP.
ఇప్పుడు కాన్స్టిట్యూన్సీ వైజ్ చూసుకుంటే member of parliament టీడీపీ, అవును
I think Araku కూడా ట్రైబల్ ఏరియా, అది కూడా ఈసారి ఇప్పుడు కూడా మారతారని ఆశిస్తాం.
Araku అది యాక్చువల్గా ట్రైబల్ ఏరియాస్, గతంలో కాంగ్రెస్, ఇప్పుడు వైసీపీ అట్లే వస్తుంది.
ఎందుకంటే వీళ్ళు అక్కడ ట్రైబల్స్ ని చాలా వరకు
ప్రస్తుతానికి అక్కడ టీడీపీ చాలా వెనుకబడి ఉంది. అది ఇంకా ఎందుకంటే అక్కడ బీజేపీకి ఇచ్చారు సీటు, టీడీపీకి ఇచ్చి ఇంకో రకంగా ఉండేది.
బిల్డ్
చూడాలి.
విశాఖపట్నం టీడీపీ భరత్ గారు 100%, అనకాపల్లి క్లోజ్ కంటెంట్ అంటే
అదే క్లోజ్ కంటెంట్ అంటే సిఆర్ రమేష్ గారు అక్కడ ఒక మన కొత్త కంటెంట్ యాక్చువల్ సీమ రాయలసీమ అతను మన ప్రొద్దుటూరుకి సంబంధించిన.
కానీ అక్కడ ఆయన జనాల్లోకి బాగా వెళ్తా ఉన్నారు, గెలిచే అవకాశాలు ఉన్నాయి.
అవునవును అవును.
రాజమండ్రి బీజేపీ పురంధేశ్వరి గారి మెజారిటీ, కాకినాడ జేఎస్పీ ఎడ్జ్ ఉంది, అది confirm one side.
అది one side అది Kakinada.
Amalapuram TDP, Narsapuram BJP confirm, Eluru YSRCP edge అంటున్నారు. అదేమన్నా పుట్టా మహేష్ గారు స్ట్రాంగ్, ఆయన ఆల్రెడీ స్ట్రాంగ్ గా ప్రచారం బాగా చేస్తా ఉన్నాడు.
అక్కడ పుట్ట మహేష్ మైదుకూరు అతను పుట్ట సుధాకర్ వాళ్ళ అబ్బాయి. అవునవును
ఈవెన్ మొన్న చూసిన కారుమూరి సునీల్ కుమార్ ఆన్సర్లు కూడా చేయలేకపోయాడు, దాంతో వ్యతిరేకత బాగా వచ్చింది అతని పైన.
అవునవును అవును.
అక్కడ పుట్టా మహేష్ గారు గెలిచే అవకాశం ఉంది.
ఆల్రెడీ
మచిలీపట్నం జేఎస్పీ బాలశౌరి,
మచిలీపట్నం బాలశౌరి గారు మాజీ ఎంపీ గారు, అక్కడ ఆయన అతనికి మంచి పేరు ఉంది.
విజయవాడ కేశినేని చిన్ని గారు గెలిచే అవకాశం ఉంది.
ఓకే, టీడీపీ అనేది భారీ మెజారిటీతో గెలిచే అవకాశం ఉంది.
బాపట్ల టీడీపీ వచ్చే అవకాశం ఉంది. గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్, Narasaraopet Lavu Srikrishnadevarayalaki, Ongole close contest, I think last లో మాగుంట గారికి
లావు మాగుంట గారికి వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే జిల్లా మొత్తం మీద మంచి సంబంధాలు ఉన్నాయి, పట్టుంది.
పట్టుంది.
నాకు తెలిసి మాగుంట గారికి గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి.
నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కన్ఫర్మ్. తిరుపతి వైఎస్ఆర్సీపీ అంటున్నారు, అదేమన్నా ఎందుకంటే అక్కడ
అంటే తిరుపతి ఏంటంటే పార్లమెంట్ ఎప్పుడు చూసుకున్నా అక్కడ గతంలో కాంగ్రెస్ చింతామోహన్ గారు చూసాము, తర్వాత గురు ఆయన వరప్రసాద్ గారు గతంలో గెలిచారు.
కాంగ్రెస్ తర్వాత ఇప్పుడు ఆయన వరప్రసాద్ గారు వచ్చారు కాబట్టి ఇదేమన్నా అడ్వాంటేజ్ అవ్వచ్చు, మారచ్చు.
అదే
అనంతపూర్ టీడీపీ అంబికా గారు, హిందూపూర్ పార్థసారథి, కర్నూలు వైఎస్ఆర్సీపీ అంటున్నారు. ఇవి రెండు ఏమన్నా మైనర్ చేంజెస్.
కర్నూలు నాకు తెలిసి పంచలింగాల నాగరాజ్ అనేసి కొత్త క్యాండిడేట్, మంచి కురుబ సామాజిక వర్గానికి చెందిన మనిషి.
ఆ జిల్లాలో
ఆ కర్నూలు పార్లమెంట్ పరిధిలో మొత్తం మీద కురుబ సామాజిక వర్గ ఓటింగ్ ఎక్కువ ఉంటుంది అన్ని క్యాస్ట్ల కంటే, అడ్వాంటేజ్ అవుతుంది అది.
అయితే అది టీడీపీకి అడ్వాంటేజ్ అయ్యేది. నంద్యాల వచ్చి వైఎస్ఆర్సీపీ ఇచ్చున్నారు, కానీ బైరెడ్డి శబరి గారు
నంద్యాల బైరెడ్డి శబరి గారు కొత్తగా వచ్చారు, ఆమె అంటే బీజేపీ నుంచి టీడీపీలోకి వచ్చారు, అది వెళ్తున్నారు, చూడాలి అది.
కానీ జనాల్లోకి మంచిగా వెళ్తున్నారు కాబట్టి. చిత్తూరు టీడీపీ అది కుప్పం మెజారిటీతోనే కొట్టేస్తారు.
అవునవును.
కడప వైఎస్ఆర్సీపీ అన్నారు, కానీ కాంగ్రెస్ ఇంకా
కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు షర్మిల జగన్ ఇప్పుడు అవినాష్ మధ్య వాళ్ళ మధ్య జరుగుతున్న క్రాష్ ఓటు మనకు ఎక్కువ లాభం చేకూరే అవకాశం ఉంది.
ఈ రాజంపేట ఏమంటే కిరణ్ కుమార్ రెడ్డి గారికి మంచి పట్టుంది కాబట్టి ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రి, అది లాస్ట్ లో మిథున్ రెడ్డికి ఎఫెక్ట్ పడచ్చు అంటా ఉన్నారు.
అవును, గతంలో ముఖ్యమంత్రిగా చాలా చేశాడు. అవును అవును, ఎందుకంటే ఆల్రెడీ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అరాచకాలు చూశారు, వాళ్ళు టూరిస్టులు తీసుకురావడం, అలాగే మైనింగ్ దందాలు, ఇసుక దందాలు అవన్నీ చూసాము.
ఈ విధంగా అవన్నీ రాజంపేటలో మిథున్ నోడిస్తే ఉండవనే ఆలోచన ఉంది.
నెక్స్ట్ అవునవును
టోటల్ గా వీళ్ళకి 7 నుంచి 8 అంటున్నారు, 17 18 అంటున్నారు.
లోక్సభ అవును
ఓవర్ వ్యూగా ఎట్ట చూసినా కానీ తెలుగుదేశం పార్టీ 18 నుంచి గెలిచే ఇంకా ఎక్కువ కూడా ఈ 2 రోజుల పరిస్థితులు మారితే వచ్చే అవకాశం.
18 నుంచి 20 స్థానాలు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మేనిఫెస్టో ప్రజలకు బలంగా తీసుకెళ్ళగలిగి ఓల్డ్ మేనేజ్మెంట్ బాగా చేసుకుంటే గిన ఖచ్చితంగా ఎక్కువ సీట్లు గెలిచే అవకాశం ఉంది.
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ 20, 22, 23 కూడా కొట్టే అవకాశం ఉంది. ఈ విధంగా rise survey మనం చూసినట్లయితే ఓవర్ వ్యూగా తెలుగుదేశం విజయం.
అవును, తెలుగుదేశం పార్టీ
జగన్ అయితే ప్రజలు ఇంకా నమ్మే పరిస్థితులు లేరు.
అది
ఆ రాయలసీమలో ఆ కొద్ది మార్పు కూడా వస్తే ఇంకా అఖండ విజయం కన్ఫామ్ అన్నట్టు ఉంది.
అవును. నాకు తెలిసి రాయలసీమలో 50 మార్పు ఉందంటే చాలా వరకు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
తెలుగుదేశం స్వీప్ అధికారం లేక.